ప్రభుత్వాలు, అపోజిషన్ పార్టీలు అందరూ కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. అది మంచికే, కాకపోతే నష్టం మాత్రం భారీగానే ఉంది. ఎందుకంటే ఇంతకంటే ముందు జరిగిన యుద్ధాల కంటే ఈ యుద్ధం చాలా వేరేగా ఉంటుంది. ఎందుకు వేరేగా ఉంటుంది అని చెప్తున్నానంటే ప్రజలారా, this going to be very costly war. అన్ని విధాలుగా కూడా ఇది కాస్ట్లీగానే ఉంటుంది. ఇమోషనల్గా, ఫైనాన్షియల్గా, సిచ్యువేషన్ ప్రకారము అన్ని విధాలుగా కూడా కొంత కష్టమైన యుద్ధమే. సివిలియన్స్ మాత్రం బాగా నష్టపోతారు, బాగా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఇవాళ ఒక ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పదమూడు మంది సివిలియన్స్ పూంచ్లో చనిపోయిండ్రు. ఇంకా యాభై మంది కంటే ఎక్కువ మందికి బాగా దెబ్బలు తగిలినాయి, అట్లా హాస్పిటలైజ్ అయినరు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. So Poonch is bleeding today. ఈ పూంచ్ అనేది ఏంటని అనుకుంటున్నారా? జమ్మూలో ఒక చిన్న టౌన్ అనమాట. ఆ టౌన్లో అది బార్డర్ లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర ఉంటుంది. ఇక వాళ్ళు మనమేమో స్పెసిఫిక్ టార్గెట్స్ ఏం చేసినామంటే ఇండియన్స్ మన వార్లో సోఫియా ఖురేషి గారు మన మిలిటరీ బాస్ అనమాట. ఆమె అంటే ఈ ఈ ఆపరేషన్లో ఆమె one of the top leader అనమాట. సోఫియా ఖురేషి గారు చాలా స్పెసిఫిక్గా లొకేషన్స్ సెలెక్ట్ చేసిండ్రు. ఒక నైన్ మాస్కుల దగ్గర ఎక్కడెక్కడైతే ఉగ్రవాదులు ఉంటారు అని అనిపించిందో ఆ ఏరియాలోనే టార్గెట్ చేసిండ్రు. అందులోనే మసూద్ అజార్కు వాళ్ళ కుటుంబీకులు పది మంది చనిపోయిండ్రు. అంటే వాళ్ళంతా మిలిటెంట్స్, గుర్తుపెట్టుకోండి, అంత మిలిటెంట్ ఫ్యామిలీ అక్కడ వాళ్ళు ఉన్నారు అనుకోనేసిండ్రు. ఆయన ఆయన మసూద్ అజార్ అక్కడ తప్పించుకున్నాడు, ఇంకా మిగతా వాళ్ళందరూ మాత్రం పది మంది చనిపోయారు. సో అంటే మనం టార్గెట్ చేసింది చూడండి, we target very specifically. But what Pakistan is doing అంటే వాళ్ళు సివిలియన్స్ని, మన సివిలియన్స్ మన సివిలియన్స్ మీద బాగా టార్గెట్ చేయడము, వాళ్ళకు అసలు ఎక్కడ కొట్టాలో తెలియక వాళ్ళు మామూలు ఇల్లుల మీద కొట్టేస్తూ ఉంటారు. ఇంకొక విధంగా ఎక్కడ కొడుతూ ఉన్నారంటే మన గురుద్వార్ల మీద కూడా కొడతా ఉన్నారు, గురుద్వార్ల మీద కొడతా ఉన్నారు, ఇంకా దీన్ని సివిలియన్స్ మీద కొడతా ఉన్నారు. దాంట్లో ఇక ఇంత దెబ్బలు తగిలినాయి. దీనికి కారణం ఏంది? ఈ యుద్ధం అంతా జరగడానికి కారణం ఏంటంటే ప్రజలారా, నాకు తెలిసిన analysis, this is my personal analysis, మీకు తప్పు అనిపిస్తే అనిపించవచ్చు, కానీ నా ఆన్సర్ మాత్రం ఇదే ఉంటుంది. ఎందుకంటే ఇది సెక్యూరిటీ ఫెయిల్యూర్. ఈ సెక్యూరిటీ ఫెయిల్యూర్ ఎంతగా అయిపోయిందంటే మీకు ఒకటి చూపిస్తాను చూడండి ప్రజలారా. Look at this thing. ఈ నలుగురు వెధవలు, ఈ నలుగురు దేశద్రోహులు, అసలు మారణహోమం సృష్టించే ఒక రాక్షస బ్రీడ్ ఇది. ఈ నలుగురు వీళ్ళ కాస్ట్ ఎంత అంటే ఇవాళ యుద్ధం, ఈ నలుగురు చేసిన అరాచకమైన పని ఏంటంటే దీనివల్ల జరుగుతుంది ఇవాళ యుద్ధం. ఈ యుద్ధం ఎంత కాస్ట్లీ అంటే ఇగో ఇటు చూడండి ప్రజలారా, French officials say okay Pakistan down Rafale jet as officials examine possible further losses. అంటే ఇది ఇంకా ఎక్కువ నష్టం దిక్కే చూపిస్తూ ఉంది. వాళ్ళ ఎంత ఒక్కొక్క రఫేల్ జెట్ ఎంత ఉంటుందంటే మనం పెట్టి పదహారు వందల ముప్పై తొమ్మిది కోట్లు అనుకుంటా, subject to mild correction. So పదహారు వందల ముప్పై తొమ్మిది కోట్లు పెట్టి ఒకటి కొన్నాం. యాక్చువల్లీ ఇది ఒక ఐదు వందల కోట్లు ఏమో ఉంటుంది అన్నట్టుంది, కానీ ఇక మనం ఏదో రీజన్ కోసం ఇంత పెట్టి కొనాల్సి వచ్చింది. వీటి సాఫ్ట్వేర్ కూడా ఇంకా పూర్తిగా ట్రాన్స్ఫర్ అయినట్టు లేదు ఇందులో.
సాఫ్ట్వేర్ కూడా మనకు కొంత ట్రాన్స్ఫర్ అయ్యేది ఉంది. ఎందుకంటే ఇది మన ఎస్ ఫోర్ హండ్రెడ్ తోటి, బ్రహ్మోస్ వీళ్ళందరితోటి మనకు కొంత కనెక్టివిటీ కావాలి అంటే ఈ సాఫ్ట్వేర్ కోడ్ ఇవ్వాలి, సోర్స్ కోడ్ ఇవ్వాలన్నమాట. కానీ నాకు తెలిసి ప్రస్తుతానికి ఉన్న information, I may I could be wrong but most likely I'm right, ఇది సోర్స్ కోడ్ మనకి ఇంకా వీళ్ళు ఇవ్వలేదు. మరి ఇచ్చే క్రమంలో ఉన్నదో ఏందో మనకు తెలియదు. ఒక మూడు కంట్రీస్ మాత్రం ఈ ప్రపంచంలో ఒక ట్రిలియన్ డాలర్ను ఖచ్చితంగా ఖర్చు పెట్టగలవు డిఫెన్స్ పైన, ఏ రోజైనా సరే కెట కెట పెట్టగలవు. ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో నంబర్ వన్ అందులో చైనా. ఎంతైనా డబ్బులు ఖర్చు పెడుతుంది, వాళ్ళ దగ్గర five trillion dollars, ten trillion dollars కూడా పెట్టుకోగల కెపాసిటీ ఉంది, ఈజీగా ఉంది వాళ్ళకి, ఎందుకంటే అంత అంత ఎకనామికల్గా స్ట్రాంగ్ ఉన్నారు. రెండోది ఇంకో రెండో కంట్రీ ఏంటంటే అమెరికా. వాళ్ళకు ఇనఫ్ ఉన్నది రిసోర్సెస్, వాళ్ళు అసలు ఈ ప్రపంచంలో ఎవరితోటైనా ఎంతమందితోటైనా ఎట్ ఎ టైం యుద్ధం చేసే అంత కెపాసిటీ వాళ్ళకు కూడా. మన దగ్గరకు వచ్చేస్తే మనకి ఏంటంటే మనకు కూడా డబ్బులు ఉన్నాయి, మన డిఫెన్స్కి సరిపడా డబ్బులు ఎప్పుడు ఉంటాయి మన దేశంలో. ఎందుకు అంటే బేసికల్లీ ఇండియన్స్ దగ్గర సేవింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకా మనం పరాయి దేశాలలో ఉన్న వాళ్ళం కూడా బాగా డబ్బులు సంపాదిస్తాం. అంత అవసరం పడ్డప్పుడు దేశానికి తప్పకుండా ఆ డబ్బులు వచ్చేస్తాయి. మనం డబ్బులు ఒక్కటే ఇవ్వడం కాదు, పూంచ్ is bleeding today అంటే పూంచ్లో అసలు ఇవాళ అసలు రక్తం చిమ్మిపోస్తూ ఉంది, మన వాళ్ళందరూ దెబ్బలు తగిలించుకుంటారు, ఇంకా ఎంతో ఎంతో నష్టం జరుగుతూ ఉంది. నాకు తెలిసిందంటే అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకి మనము రక్తం కూడా దానం చేసేది ఉంటుంది. నన్ను అడిగితే I think we all should donate our blood. మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళం, శక్తివంతంగా ఉన్న వాళ్ళము, మన వంతుకు ఒక పాయింట్ ఆఫ్ బ్లడ్ మనము ఒక సిస్టమాటిక్ పద్ధతులలో ఇవ్వాలనేది నేను అందరినీ కోరుకుంటా ఉన్నాను. మీరు కూడా వీలైతే ఆ ప్రయత్నం చేయండి, అందరికీ వర్డ్ స్ప్రెడ్ చేయండి. అయితే ఇదంతా మనం చేస్తూ ఉన్నాం, కానీ నేను ఒకటే మాట చెప్తా ఉంటా, ఇంత సెక్యూరిటీ ఫెయిల్యూర్ చేయడానికి ఇప్పుడు కారకునైన వాళ్ళని మనం యుద్ధానికి అయితే వెళ్ళినాము, ఇప్పుడు అక్కడ ఇరవై ఆరు మందికి అన్యాయం జరిగింది, వాళ్ళ మీద మనం వాళ్ళకు కోసం న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఈ యుద్ధానికి దిగినాము, అది ఓకే. కానీ వీళ్ళు ఈ నలుగురు, ఈ సోకాళ్ళు ఈ నలుగురు రెండు వందల యాభై కిలోమీటర్లు దాటితే కానీ వీళ్ళు ఇక్కడ నుంచి pakistan లోపలికి వెళ్ళలేరు. అంటే వీళ్ళు రెండు వందల యాభై కిలోమీటర్లు దాటి pakistan లోకి ఎంటర్ అయినరా అంటే I really doubt. ఎందుకంటే వీళ్ళు అంత అంత స్పేస్ ఉంది అని నేను అనుకోవట్లేదు, వీళ్ళు వెళ్ళినారు అనుకోని నేను అనుకోవట్లేదు. మరి ఎక్కడున్నారు వీళ్ళు అంటే ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అని అంటారు చూసిండ్రా ప్రజలారా. ఇప్పుడు అది ఉన్నది స్టోరీ. వీళ్ళు ఈ రెండు వందల యాభై కిలోమీటర్లు దాటి pakistan లోకి ఎంటర్ అయినారని నేను అనుకోవట్లేదు. మనము మనం కనుక కరెక్ట్గా సెక్యూరిటీ మెజర్స్ కనుక చెక్ చేస్తే ఈ నలుగురిని దొరకబట్టు. ఈ నలుగురిని కాబట్టి విత్ ఇన్ the కంట్రీలనే మనం వీళ్ళని బంధించి వీళ్ళని అసలు వీళ్ళు వీళ్ళు ఉగ్రవాదం ఎక్కడి నుంచి నేర్చుకున్నారు, ఏం నేర్చుకున్నారు అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ తీయొచ్చు వీళ్ళ దగ్గర నుంచి. కరెక్ట్గా సెక్యూరిటీ కనుక మనం చేస్తే వీళ్ళు దొరికే అవకాశాలు ఉన్నాయనేది నా నమ్మకం. I could be again wrong, but like you know possibility is very high. నేను చెప్పిన దాంట్లో పాసిబిలిటీ మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆ రోజు బార్డర్స్ అన్ని క్లోజ్ డౌన్ చేసేసారు. క్లోజ్ డౌన్ చేసిన తర్వాత ఎక్కడికి పోతారు? ఎక్కడికి పోవడానికి లేదు. తర్వాత ఇంకొకటి చూడండి ప్రజలారా, ఎందుకు ఈ యుద్ధం చేయాలి అని చెప్తున్నానంటే చూడండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఈ రోజు వరకు, which is May eighth, right, May eighth వరకు, ఇవాళ రోజు వరకు కూడా ఈ యుద్ధం అనేది జరుగుతూనే ఉంది. ఈ ఎన్నో ఏళ్ళ నుంచి ఈ యుద్ధం జరుగుతూనే ఉంది. ఇంత జరుగుతున్న దానికి ఒకటి, let's say nineteen forty seven first Kashmir war. ఇక్కడ ఏంటంటే వాళ్ళు కాశ్మీర్లో ట్రూప్స్ పంపించారు, మన ఇండియన్స్ మనం కరెక్ట్గా రియాక్ట్ అయినాం అన్నది మనం తీసేస్తాం. తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో కనుక చూస్తే ఇగో వీళ్ళు ఏంటంటే మళ్ళీ యుద్ధం పంపించారు మన పైన. యుద్ధం పంపిస్తే మళ్ళీ మనం యుద్ధం చేయాల్సి వస్తుంది. తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్లో ఆపరేషన్ క్యాక్టస్ లిలీ. ఇది ఏంటంటే అప్పుడు ఇగో ఇటు బంగ్లాదేశ్ వైపు ఇటు pakistan వైపు వీళ్ళు ఏం చేసిందంటే మనం బా బంగ్లాదేశ్ హెల్ప్ చేస్తాం అన్న ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ యుద్ధం చేసి మొదలుపెట్టినారు. ఎందుకంటే మనం ఇక్కడ యుద్ధం చేస్తున్నాం కాబట్టి. కనుక మనం ఏం చేయాల్సి వచ్చిందంటే మళ్ళీ ఇటు ఇటు ఈ రెండు వైపులు యుద్ధం చేయాల్సి వచ్చింది. ఇక్కడ వీళ్ళను కంట్రోల్ చేసినాం, ఇక్కడ పాకి బంగ్లాదేశ్కి లిబర్టీ. ఇక ఆ తర్వాత వారి మీద వార్ అవుతా ఉంటే ఇగో ఆపరేషన్ మేఘదూత్. ఇది ఏంటంటే సయాచిన్ గ్లేసియర్లో మళ్ళీ ఒక యుద్ధం జరిగింది. అయితే యుద్ధం జరిగినప్పుడు వీళ్ళకి ఏంటంటే ఈ వీళ్ళు మనతో యుద్ధం చేసే కంటే ముందే మన ట్రూప్స్ ఈ ఆపరేషన్ మేఘదూత్లో మన ట్రూప్స్ ఆల్రెడీ సయాచిన్ గ్లేసియర్ చేరుకోవడం వల్ల మనం ఆ యుద్ధాల్లో మన కంట్రోల్ చేసుకోగలం. అట్లాగే నైన్టీన్ నైన్టీ నైన్లో ఓకే ఇది కార్గిల్ వార్, మన అందరికి తెలిసిందే, చాలా మంది తెలిసిందే ఉంటుంది. కార్గిల్ వార్లో మనం గెలిచినాం కూడా. అయితే ఇట్లా ఈ యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఇన్నేళ్ళు జరిగిన యుద్ధాలకు ఇప్పుడు జరిగే యుద్ధాలకు మళ్ళీ ఒకటే ఏంటంటే నెంబర్ వన్ థింగ్ ఏంటంటే cost. This is going to be super costly. ఇది ఎంత సూపర్ కాస్ట్లీ ఉంటుందంటే pakistan కు కొంత గుణపాఠం జరగాల్సిందే. ఎందుకు జరగాల్సిందే అంటా ఉన్నాను అంటే వాళ్ళు అసలే అడక తినే స్థాయిలో ఉన్నారు. అదొక అడక తినే దేశము, అదొక తీవ్రవాద దేశం. ఏ మాట మాట చెప్పుకోవాలి, వాళ్ళకి తీవ్రవాదం. వాళ్ళకి ఎట్లుంటుంది అంటే మతం అనే పిచ్చి కుంపట్లో తప్ప అసలు ప్రోగ్రెస్ అనే థాటే ఉండదు. ఏమనంటే పొద్దస్తమానం జిహాదు ఇదే పెంట ఆలోచన తప్ప అనే ప్రోగ్రెస్ అయిదాము, ఒక మంచి దిక్కు పోదాము అనే కాన్సెప్ట్ లేనే లేదు pakistan ముస్లిమ్స్కి. అధ్వానమైన పరిస్థితి వాళ్ళది. ఇంకా మిగతా దేశాల్లో కూడా ముస్లిమ్స్ ఉన్నారు కానీ ఇంత అధ్వానంగా మాత్రం ఇంకెక్కడ ఉండరు, రైట్? తర్వాత ఇంకొకటి చూపిస్తాను ప్రజలారా. సో ఇక్కడ చూసింది కదా, పదమూడు మంది చనిపోయిన వాళ్ళలో నలుగురు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. వీళ్ళేమో సివిలియన్స్ని ఇంకా ఇల్లులని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఈ బుర్ర తక్కువ వాళ్ళు కదా, అందుకని వాళ్ళు అంతే చేస్తారు. ఇక ఒక లిస్ట్ కూడా ఉంది, ఇక్కడ ఒక లిస్ట్ చూపిస్తాను చూడండి ప్రజలారా. వీళ్ళంతా ఇంజూర్డ్, డెడ్ అయిన వాళ్ళు. ఇక్కడ ఇదేంది, ఇక్కడ నిన్న పూంచ్లో అంటే పూంచ్ ఏరియాలో అంటే కాశ్మీర్లో నిన్న జరిగిన దాంట్లో ఇప్పుడు కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు చూడండి. ఇంజూర్డ్ ఇంజూర్డ్ ఇగో డెడ్ కూడా ఉన్నారు. రమీజ్ ఖాన్, అరూబా, ఓకే వీళ్ళిద్దరు, ఆయన్ అరూబా వీళ్ళిద్దరు కూడా ఇగో వీళ్ళ పిల్లలు ఇద్దరు చనిపోయారు, పద్నాలుగు పన్నెండు సంవత్సరాలు. అట్లాగే ఇగో మొహమ్మద్ అక్రమ్ అనే అతను, ఈయన కూడా చనిపోయిండు. మిగతా వాళ్ళు దెబ్బలు తిన్నారు. ఓకే, ఈయన ఇక్బాల్, ఈయన ఒక నలభై సంవత్సరాల వ్యక్తి, చదువు ఈయన చనిపోయిండు. అట్లాగే కొన్ని నేమ్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ కొన్ని బాధాకరమైన పరిస్థితి ఏంటంటే ఇగో ఇక్కడ ఇక్బాల్ సింగ్ ఈయన చనిపోయిండు. ఎవరు ఇక్కడ, ఇగో ఇక్కడ అమ్రిక్ సింగ్, అమ్రిక్ సింగ్ ఇంకొక సర్దార్జీ ఉంటాడండి, ఆ రంజీత్ సింగ్ ఈయన. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళిద్దరు ఈ సో కాల్డ్ పీపుల్ వాళ్ళు బిజినెస్లు చేసుకుంటారు. ఒకళ్ళు షాప్ ఓపెన్ చేస్తున్నారు, ఒకళ్ళు షాప్లో కూర్చున్నారు. వాళ్ళను కూడా ఇక వీళ్ళు సివిలియన్స్ కదా, హోమ్స్ని అటాక్ చేసేసారు. పూంచ్లో ఉన్న హోమ్స్ని అటాక్ చేసేసరికి వీళ్ళ బిజినెస్ ఏరియాలని కూడా అటాక్ చేసేసరికి వాళ్ళు అక్కడ చనిపోయారు. ఇరవై ఎనిమిది మంది ఇంజ్యూర్డ్, సెవెన్ మెంబర్స్ డెడ్ అనమాట.
కానీ ఓవరాల్గా చూస్తే ఇప్పుడు పదమూడు మంది, ఇంకా నంబర్ కూడా పెరిగింది అన్నట్టే ఉంది, మనకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు అందులో. ఇగో ఇట్లా ఇవన్నీ కొంత సివిలియన్స్ హోమ్స్ని అటాక్ చేయడము, ఇవన్నీ బస్ స్టాండ్ల మీద కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళతో పాటు ఇగో ఈయన వీళ్ళిద్దరు ఒకటే, సూరజ్ సింగ్ యాదవ్. ఓకే, ఈయన అసలు నిన్న పూంచ్లో చనిపోయినరు. ఈయన మన సైనికుడు వీర జవాన్. ఆయనకు మనం అసలు ఒక అంటే మనం సెల్యూట్ చేయాల్సిందే వీర జవాన్కి. ఆయన చనిపోయింది నిన్న యుద్ధంలో. తర్వాత ఇంకొకటి కొంత చూపిస్తాను ప్రజలారా. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న పిల్లలు, అరే చిన్న పిల్లలు అండి ఇద్దరు, వాళ్ళిద్దరు మీద ఇంటి మీద బాంబు పడితే ఇద్దరు చిన్న పిల్లలు చనిపోయినారు ఒక కుటుంబీకులే. వాళ్ళిద్దరు అన్నదమ్ములు, అన్న అంటే అక్క చె అన్న చెల్లెలు. ఇక ఆల్రెడీ నేను మీకు చెప్పినట్టు ఇగో ఈ మనమేమో వాళ్ళతో ఆలింగనం చేసుకుంటాం ఇది మలేషియన్ వాళ్ళతోటి, ఈ పనికి మళ్ళీమో pakistan కి సపోర్ట్ చేస్తాము. ఇక మనం చేసే పని ఎట్లుంది, వాళ్ళు చేసే పని ఎట్లుందో ఒకసారి మీరు తెలుసుకోవచ్చు. ఇగో ఇవన్నీ ఆల్రెడీ నేను చెప్పినాను కదా, టర్కీ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, ఇరాన్ సపోర్ట్ చేస్తూ ఉంది. ఇగో ఈ టర్కిష్ ఆల్రెడీ ప్లేన్స్ పంపించారు, వాళ్ళ వాళ్ళ వార్షిప్స్ పంపించారు. లైన్ ఆఫ్ కంట్రోల్లో వాళ్ళను అసలు ఒక సేఫ్ ప్లేస్కి ట్రాన్స్పోర్ట్ చేయాలి, సేఫ్ ప్లేస్కి వాళ్ళని షిఫ్ట్ చేయాలి. వాళ్ళందరూ ఎన్నో ఏళ్ళ నుంచి ఉంటున్న ప్లేస్లు అవి, ఆ గోల్ పెట్టేసి ఇక్కడ బంకర్లలో అక్కడ ఇక్కడ ఉండనంటే కూడా కష్టమే, కానీ తప్పదు ఇట్లాంటి టైంలో. సరే యుద్ధం సమయం కాబట్టి తప్పదు, కానీ ఎట్ the same time కనీసం ఈ పది పదిహేను రోజుల, ఇప్పుడు ఏది ట్వంటీ సెకండ్ రోజు ఇది అయింది, ఇవాళ చూస్తే మనకు ఎయిత్ వచ్చేసింది. మనం పది పన్నెండు రోజుల టైంలో వాళ్ళని ఇవాక్యుయేట్ చేయించకుండా వాళ్ళ ప్రాణాలు పొడగొడితే మనకి ఏం లాభం చెప్పండి? ఇది ఎంత అన్యాయం ఇది మనకు. సో అంటే ఒక ఆ రోజు జరిగిన ఇరవై రెండు తారీఖు జరిగిన వాళ్ళకేమో న్యాయం జరిగింది అని అనుకుందాం అనుకోండి, మనం ఇట్లా ఆపరేషన్ సింధూర్ పెట్టుకుంటే. మరి ఇవాళ సింధు ఇవాళ పూంచ్లో జరిగిన వాళ్ళకు మనం ఏం న్యాయం చేస్తున్నాం మనం ఒకసారి తేల్చుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలారా. So I stop this video right here. At the same time what I what I want to tell you all is, మీ వంతు ప్రయత్నంగా దేశం కోసం సహాయం చేయండి. ఓకే, భారత్ మాతాకి జై, జై హింద్.